హలో అండి, ఎలా ఉన్నారు? మనము ఈవేళ పర్లాకిమిడి జగన్నాథ స్వామి యాత్ర చూపిస్తానండి మీకు. మా ఊరికి గంట ప్రయాణం చేస్తే పర్లాకిమిడి వస్తుందండి. అక్కడ చూడండి కోట, రాజుగారి కోట ఎంత బాగుందో. ఆ లోనికి ఎంట్రన్స్ లేదండి, ఖాళీగే ఉంది కానీ లోనికి మాత్రం చూపించడం లేదు. నేను బయట నుంచే షూట్ చేశాను. చూడండి ఎంత బాగుందో ఆ కోట అనేది. నేను దగ్గరికి వెళ్ళాను. దగ్గరికి వెళ్ళి లోనికి చూపిస్తారండి అంటే, లేదమ్మా లోనికి ప్రవేశం లేదు, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో చూపించడం లేదు అంటే నేను బయట నుంచే చూసి చూపించాను. చూడండి అది అంతున్ను, ఆ కోట బయటే ఇది అంతున్ను. ఇప్పుడు ఎప్పటి నుంచి నేను ట్రై చేస్తున్నాను లోనికి వెళ్ళి చూపించరండి అని, ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా. ఎందుకంటే మా వదిన గారి కన్నవారు కూడాను పర్లాకిమిడి. మేము ఎన్నిసార్లు వెళ్ళామండి, వెళ్ళి చూద్దామనేసి ప్రయత్నించినా వాళ్ళు చూపించలే. అలాగా పోలే అనేసి మళ్ళీ ముందు జగన్నాథ స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకొని తర్వాత యాత్రలోకి వెళ్దామనేసి మేము బైక్ మీద వెళ్ళిపోతున్నామండి. చూడండి యాత్ర కోట నుంచి మళ్ళీ జగన్నాథ స్వామి రథం దాకా ఇదంతా ఒక వీధి అండి. వీధి అక్కడి నుంచి మేము లోనికి వెళ్ళామండి. లోనికి వెళ్ళి రథాలు చూడండి, 3 రథాలు జగన్నాథ స్వామికి, అతను అన్న బలరాముడికి, తర్వాత అతని చెల్లెళ్ళు సుభద్రాదేవికి 3 రథాలండి. పూరిలో ఎలాగ 3 రథాలు ఉంటాయో ఈ పర్లాకిమిడిలో కూడా 3 రథాలు ఉంటాయి. అలా లోనికి వెళ్ళి స్వామిని దర్శించి దీపాలు ముందు దీపాలు వెలిగించుకోవాలండి. స్వామి గుళ్ళో ఎంట్రన్స్లోనే దీపాలు పెట్టాలి. దీపాలు పెట్టిన తర్వాత సైడ్లు వెళ్ళి స్వామి వారి గుడి గర్భగుడిలోకి వెళ్తే అక్కడ మనము కొబ్బరికాయ అరటిపళ్ళు కొన్నాం కదండి, అవి ఇచ్చేసి స్వామిని దర్శించుకున్న తర్వాత తీర్థం ఇచ్చిన తర్వాత మేము తీర్థం తీసుకొని బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చి రథాలు ఇక నా పిల్లలు సరదా కదా, ఇక నా అవన్నీ తిరిగినవి ఎక్కినవి, ఓహో పిల్లల గురించి ఎన్ని ఉన్నాయో. మా పిల్లలు కారు ఎక్కుతానని సరదా సరదా అయితే ఆ కారు ఎక్కించామండి. చూడండి కారు మీద అంత సరదాగా ఎక్కారు పిల్లలు. మా పాప అయితే భయం భయం మీద ఎక్కింది కానీ సరదాగా ఎంజాయ్ చేసింది. పిల్లలు వెళ్ళి వచ్చేసిన తర్వాత అలా నడుచుకొని యాత్ర మొత్తం చూసామండి. చూడండి అవన్నీ పూరి, మలై పూరి లాంటి పూరి అండి, ఇక్కడ ఫేమస్ అండి, అది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి బొమ్మలు, ఆవు బొమ్మ, వెంకటేశ్వర స్వామి తాలూకుది పువ్వు చూడండి ఎంత న్యాచురల్గా ఉందో, కానీ అది కాగితం పువ్వు అండి. చూడండి ఎంత న్యాచురల్గా ఉంది, గులాబీ పువ్వులాగే ఉంది. మా పాపకి 2 క్లిప్పులు తీసుకున్నానండి. నల్ల పూసలు చూడండి ఎంత బాగున్నాయో. పాప్కార్న్స్, మా పిల్లలకి పాప్కార్న్ అంటే చాలా ఇష్టం, ఆ పాప్కార్న్ తీసుకున్నారు. తర్వాత స్వీట్ కార్న్ ఇవన్నీ తినేసిన తర్వాత అలాగా తిరిగేసి వచ్చామండి. చూడండి పాతపట్నం అమ్మ తల్లి, పాతపట్నంలో నీలమల్లి అమ్మ తల్లి అని చాలా ఫేమస్ అండి తల్లి. ఆ తల్లి దర్శనం చేసుకొని చక్కగా మా ఊరు వచ్చామండి. చూడండి మీకు బ్రిడ్జి చూపిస్తాను చూడండి, వంశధార బ్యారేజు చూడండి. ఇక్కడ నుంచి మీకు ఇదంతా మా వంశధార బ్యారేజ్ అండి. చూడండి అలాగా ఎంత బాగుందో. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి దాకా ఎంతవరకు ఈ బ్రిడ్జి ఉంటుంది చూడండి. ఇది వంశధార బ్రిడ్జి అండి. మా చిన్నప్పుడు ఎప్పుడో కట్టారు ఇది. ఇప్పటికీ చెక్కు చెదరకంటే అలాగే చక్కగా ఉందండి. ఆ తర్వాత దీని తర్వాత మనకి ఇది రిజర్వాయర్ అవుతుంది. ఎంత పెద్ద రిజర్వాయరో మరి చెప్పకు అంత. ఇంకా అది తయారవుతుంది. అది ఎన్నాళ్ళు పడుతుందో అది అవ్వడానికి తెలియదు. చూడండి, ఈ బ్రిడ్జి మాత్రం చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి ఒక పావు గంట జర్నీ చేస్తే మా ఇల్లు వచ్చేస్తుందండి. ఈ బ్రిడ్జి మాత్రం ఎప్పటి నుంచి షూట్ చేయాలనేసి అనుకున్నాను, ఇన్నాళ్ళకి అయ్యిందండి. అలా నిల్చొని వెళ్దామంటే లెంత్ ఎక్కువ అయిపోద్దని మేము బైక్ మీదే తీసాము. చూడండి ఆ బ్రిడ్జి. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.